అంగన్వాడీలకు వైకాపా ఎర, నగదు ఎర, మంత్రి విడదల రజని నియోజకవర్గంలో ప్రలోభాలు. కవర్లో ఏడు వేలు కాదు డెబ్బై వేలు ఉన్నా నేను తీసుకోను. మీరు ఈ విధంగా మా ఇంటికొచ్చి ప్రలోభాలు పెట్టడం సరికాదు, వెళ్ళిపోండి అంటూ ఓ అంగన్వాడీ కార్యకర్త వైకాపా శ్రేణులకు స్పష్టం చేశారు. వైకాపా అభ్యర్థులు ఇచ్చిన అంటే అభ్యర్థులు ఇప్పటి వరకు వాలంటీర్లు, ఇతర వర్గాల వారిని ప్రలోభంకు గురి చేయగా ఇప్పుడు అంగన్వాడీ సిబ్బందికి నగదు కవర్లు ఎర చూపిస్తున్నారు. మంత్రి విడదల రజని పోటీ చేస్తున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇందుకు వేదికైంది. ఆమె అను అనుచర గణం డివిజన్లో పర్యటిస్తూ ప్రభుత్వ ఉద్యోగుల వివరాలు సేకరించి ఎండియు వాహనాల సిబ్బందికి చేరవేస్తూ ఉన్నారు. ఆరు అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు, మెప్మా ఆర్పీలకు ఫోన్లు చేసి ఇళ్లకు వెళుతూ ఉన్నారు. మంత్రి రజని తరపున మీకు బహుమతి అంటూ నగదు కవర్లు అందజేస్తూ ఉన్నారు. అంగన్వాడీ సిబ్బంది వాటిని తీసుకోవడానికి తిరస్కరించినప్పుడు మీకే కాదు అందరికీ ఇస్తున్నామంటూ చెబుతున్నారు. మేడం, ఇందులో ఏడు వేలు ఉన్నాయి, ఆలోచించుకోండి అని ప్రలోభ పెడుతూ ఉన్నారు. మెప్మా రీసోర్స్ పర్సన్లో కూడా నగదు అందుకు అందజేస్తున్నారనే ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. నగదు తీసుకొని వారి వివరాలు నమోదు చేసుకుని ఇబ్బందులు పెడతారేమోనని పలువురు ఇబ్బంది అయితే ఆందోళన చెందుతున్నారన్నమాట. అధికార పార్టీ ప్రలోభాలకు గురి చేస్తున్న అధికార యంత్రాంగం అడ్డుకోవడం లేదని ప్రతిపక్ష పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సో ఈ విధంగా ఏపీలో రాజకీయాలు తారాస్థాయికి అయితే చేరుకున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.